హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ అయితే ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే అవ్వండి. రెగ్యులర్గా దాంట్లో అయితే పోస్టులు అయితే వేయడం జరుగుతుంది. ఈరోజు అయితే మనకు బోడుప్పల్ టెలిఫోన్ కాలనీలో ఎనభై గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. మొత్తం ఎనభై గజాలు సౌత్ ఫేస్ ప్లాట్ ఇది. మనకు వెస్ట్ ఫేస్ నుంచి ఇరవై ఐదు ఫీట్లు అయితే రోడ్ పోటు అయితే ఉంటుంది. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, ఇదే ఆ ప్లాట్ యొక్క రోడ్ పోటు అనమాట. మనకు ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసు. మనకు ఇక్కడ రెండు కైళ్ళ మధ్యలో ఉన్నది ప్లాటు, ఎదురు కనిపిస్తున్నది మనకు రోడ్ అనమాట. ఇక్కడ మనకు మొత్తం ఎనభై గజాల ప్లాట్ ఇది, చూసుకోవచ్చు. ఇదే ఆ ప్లాటు. మంచి లొకేషన్లో ఉంటుంది, మొత్తం డెవలప్ అయిన లొకేషన్లో ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. ఇండ్ల మధ్యలో అయితే ఈ ప్లాట్ అయితే ఉంటుంది. టెలిఫోన్ కాలనీ బోడుప్పల్, ఎనభై గజాలు, సౌత్ ఫేస్ ప్లాటు. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఇరవై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. మొత్తం ఎనభై గజాలకు ఇరవై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you everyone.